శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మలినమైన మనస్సు గలవారు గంగానదిలో స్నానం చేసినా పాపమే. పరిశుద్ధమైన మనస్సు గలవారికి ప్రతి నది పుణ్యతీర్థమే. భృగు మహర్షి కుమారుడు చ్యవన మహర్షి ఒకనాడు నర్మదా నదిలో స్నానం చేసి ఒడ్డుకు వస్తున్నాడట. అంతలోనే ఒక భయంకరమైన సర్పము ఆయన కాళ్లను పట్టుకొని లాగుతూ పాతాళానికి తీసుకెళ్తుందట. భయముతో వణికిపోతున్న ఆయన విష్ణు భక్తుడు కనుక తనను రక్షించమని వేడుకున్నాడు. వెంటనే ఆ పాము నుంచి విడుదలై పాతాళానికి చేరాడు. తాను కాటు వేసిన చీమ కుట్టినట్టయినా ఆయనకు కాలేదు కాబట్టి ఆయన మహానుభావుడని గ్రహించి శపిస్తాడేమోనని అనుకుంది. కానీ ఆయన శపించలేదు. పాతాళ లోకంలో ఉన్న వింతలన్నీ చూస్తూ తిరుగుతున్నాడట. ఆ సమయంలో పాతాళ లోకాన్ని మహావిష్ణువు భక్తుడైన ప్రహ్లాదుడు పరిపాలన చేస్తున్నాడట. చ్యవన మహర్షి విషయాన్ని తెలుసుకొని ఆయనను ఆహ్వానించి సత్కరించి ఉన్నతాసనం మీద కూర్చోబెట్టి, భూలోకంలో పరమ పావనమైన మహిమాన్వితమైన తీర్థాలు ఎన్నో ఉన్నాయని విన్నాను, వాటి గురించి చెప్పమన్నాడట. అందుకు ఆయన, భూలోకంలో మహిమగల తీర్థాలు ఎన్నో ఉన్నాయి, కానీ మనసా వాచా కర్మన త్రికరణ శుద్ధి గలవారికి అడుగడుగునా తీర్థాలే. మలినమైన మనస్సు గలవారికి గంగా నది కూడా పాప పంకిలమే. నిష్కల్మషమైన మనస్సు గలవారికి ప్రతి తీర్థము అతి పవిత్రమవుతుంది. మనశ్శుద్ధి ఉంటే ద్రవ్యశుద్ధి, ఆచార శుద్ధి అలవడతాయి. ఇలాంటి వారే తీర్థయాత్రలు చేసినట్టయితే వారికే సత్ఫలితాలు కలుగుతాయి. అపరిశుద్ధులకు పాపాలు అంటుకుంటాయని తెలియజేశారు. అందుకే మలినరహిత జీవితమే పరమపావనము. స్వచ్ఛమైన నీటిలో ఏవీ చేరవు. అదే మలినమైన నీటిలో జలచరాలు ఎన్నో చేరుతాయి. పరిశుద్ధమైన మనసు గలవారికి ఏ చెడు ఆలోచనలు ఉండవు. కానీ కల్మషం ఉన్నవారికే చెడు ఆలోచనలు, దురాలోచనలు. అందుకే స్వచ్ఛమైన నీటిలా జీవిద్దాం.